అభయహస్తం మేనిఫెస్టో ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన పేరిట ఒక నాలుగు వందల ఇరవై హామీలు దాంట్లో ఇచ్చి, ఆరు గ్యారంటీ కార్డుల్లో ఒక పదమూడు హామీలు సపరేట్ ఇచ్చి సంతకాలు పెట్టి ఊరూరా తిప్పిరు. దాంట్లో ప్రధానమైనది హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ పేరిట సరూర్ నగర్లో ఒక బహిరంగ సభ పెట్టి ఆనాడు ప్రియాంక గాంధీ గారిని ఇతర నాయకులను పిలిచి చాలా అట్టహాసంగా ఆ హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ అని చెప్పి వాళ్ళొక స్టేట్మెంట్ ఆ రోజు తెలంగాణ నిరుద్యోగులకు సంబంధించి విడుదల చేయడం జరిగింది. దీంట్లో ప్రధానంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే, మొదటి ఏడాదిలోనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ, మొదటి ఏడాదిలోనే S C S T B C minority backlog పోస్టుల భర్తీ, ప్రతి ఏడాది జూన్ రెండు నాటికి అన్ని శాఖల్లోని ఖాళీలతో జాబ్ క్యాలెండర్ ప్రకటించి సెప్టెంబర్ పదిహేడు లోపు నియామకాల పూర్తి, నిరుద్యోగ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే వరకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి. అదేవిధంగా దీంట్లో నిరుద్యోగ నిర్మూలన కింద ఒక సెంట్రలైజ్డ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ పోర్టల్ ఏర్పాటు చేస్తామన్నారు. ఇక ప్రతి జిల్లాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను పెడతామని చెప్పినారు. తెలంగాణలో ప్రైవేట్ కంపెనీల్లో డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్లు తెలంగాణ యువతకు కల్పిస్తామని చెప్పారు. యూత్ కమిషన్ ఏర్పాటు చేసి యువతకు పది లక్షల రూపాయల వరకు వడ్డీ లేని రుణాన్ని ఇస్తామని చెప్పినారు. ఇట్లా ఇంకా అనేక రకాలైనటువంటి విషయాలు ఈ హైదరాబాద్ యూత్ డిక్లరేషన్లు చెప్పినారు. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి యువతికి ఎలక్ట్రిక్ స్కూటర్లు అందజేస్తామని చెప్పి చెప్పినారు. చాలా విషయాలు చెప్పినారు. కానీ ఈ పది నెలల్లో వాళ్ళు ఒక్కటంటే ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేరు. ఒక్కటంటే ఒక నోటిఫికేషన్ ఇవ్వకుండా మొన్న కొంత టీచర్ల ఉద్యోగాలకు సంబంధించి మేము గతంలో ఆరు వేల పైచిలకు పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తే దానికి ఇంకొక ఐదు వేల పోస్టులు యాడ్ చేసి ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ పరీక్ష ఏదో మొన్న పెట్టారు. త్వరలో దానికి టీచర్ల నియామకాలకు సంబంధించి పత్రాలు ఇవ్వబోతున్నారు. అది కూడా మేము ఇచ్చిన నోటిఫికేషన్ను రివైజ్ చేస్తూ దానికి కొన్ని అడిషనల్గా పోస్టులను యాడ్ చేసి ఇచ్చిన నోటిఫికేషన్ పెట్టిన పరీక్ష తప్ప అది కొత్తదేం కాదు. ఇక మొన్న అసెంబ్లీలో భట్టి విక్రమార్క గారు తెలంగాణ జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అని చెప్పి వారు ఒకటి ప్రవేశపెట్టారు. సో దీంట్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే గ్రూప్ వన్ మెయిన్స్ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మొదలుపెట్టి ఈ పోటీ పరీక్షలన్నీ కూడా గ్రూప్ త్రీ సర్వీసెస్ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, అదేవిధంగా lab technician గ్రూ grade two, nursing officer, staff nurse, pharmacist, grade two pharmacist, AYUSH డిపార్ట్మెంట్లో ఇవన్నీ కూడా నవంబర్ ట్వంటీ ఫోర్లో ఎగ్జామ్స్ పెడతామని చెప్పి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పెడతామని చెప్పినాం. గ్రూప్ టూకి సంబంధించి కూడా డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో పరీక్షలు పెడతామని, అదేవిధంగా ఇంజనీరింగ్ అండ్ అదర్ పోస్ట్ ట్రాన్స్కోలో, ఎన్పిడిసిఎల్లో, ఎస్పీడిసిఎల్లో ఇది జనవరి రెండు వేల ఇరవై ఐదులో పెడతామని, గెజిటెడ్ గెజిటెడ్ కేటగిరీకి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ సర్వీసులకు సంబంధించి జనవరి రెండు వేల ఇరవై ఐదులో ఉద్యోగాలు భర్తీ చేపడతామని. అంటే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వము అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు himself he made a statement that October రెండు వేల ఇరవై నాలుగు నుంచి మేము ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ప్రారంభిస్తామని చెప్పి వారు ఫ్లోర్ ఆఫ్ the house అసెంబ్లీలో స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి పరీక్షలు నిర్వహించుకుంటూ మేము ముందుకు పోతామని చెప్పి వాళ్ళు విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ అట్లుంటే, అంతకుముందు వాళ్ళు ఏం చెప్పారు? ఎన్నికల సందర్భంలో గ్రూప్ వన్కు సంబంధించినటువంటి నియామకాలు ఫిబ్రవరి ఒకటో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు నాడు మేము నిర్వహిస్తామని చెప్పి చెప్పినారు. ఇది ఎప్పుడు? ఎన్నికలకు ముందు. అప్పుడు నిరుద్యోగుల ఓట్లు కావాలి కాబట్టి ఈ మాట చెప్పినారు. గ్రూప్ టూ నియామకాలు ఏప్రిల్ ఒకటో తేదీ ఫేజ్ వన్, అదేవిధంగా డిసెంబర్ పదిహేనో తేదీ ఫేజ్ టూ రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ టూ నియామకాలు. అదేవిధంగా గ్రూప్ త్రీ నియామకాలు జూన్ ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు phase one, phase two December ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు గ్రూప్ త్రీ నియామకాలు. గ్రూప్ ఫోర్ నియామకాలేమో జూన్ ఒకటవ తేదీ ఫేజ్ వన్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం, ఫేజ్ టూ డిసెంబర్ ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం గ్రూప్ ఫోర్ నియామకాలు అని చెప్పి ఆనాడు జాబ్ క్యాలెండర్ రెండు లక్షల ఉద్యోగాలు పన్నెండు నెలల వ్యవధిలో మేము వచ్చిన మొదటి సంవత్సరంలోనే ఇస్తామని చెప్పి ఆనాడు నిరుద్యోగులను నమ్మబలికి స్పష్టంగా అభయహస్తం మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పినటువంటి మాటలు. దాంట్లో అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు, R and B department, Panchayati Raj department, irrigation department, R W S department, health and public health department, municipal administration department, major engineering డిపార్ట్మెంట్లకు సంబంధించి ఇది మే నెల ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు నాడు మేము పోటీ పరీక్షలు నిర్వహిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇట్లా అగ్రికల్చర్, హార్టికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారుల నియామకాలకు సంబంధించిన పోటీ పరీక్షలు కూడా మే ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నిర్వహిస్తామని ఇట్లా చెప్పడం జరిగింది. అంటే ఓవరాల్గా ఏంటంటే ఆనాడు నిరుద్యోగుల ఓట్ల కోసం, నిరుద్యోగుల తల్లిదండ్రుల ఓట్ల కోసం అభయహస్తం మేనిఫెస్టో కింద, అదేవిధంగా హైదరాబాద్ యూత్ డిక్లరేషన్ పేరిట ఆనాడు సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఇగో ఇది మా జాబ్ క్యాలెండరు, గీగీ నెలలో గీగీ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఆనాడు ఓట్ల కోసం నిరుద్యోగులను అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులను నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత అసెంబ్లీ వేదికగానేమో ఈ అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి పరీక్ష నిర్వహణ మొదలు పెడతామని చెప్పి ఒక దిక్కు చెప్తూ, ఇంకో దిక్కు రేవంత్ రెడ్డి గారు గతంలో మేము ఇచ్చిన ఉద్యోగాలు, గతంలో మేము నిర్వహించిన పోటీ పరీక్షలు, మేము నిర్వహించినటువంటి ఇంటర్వ్యూలు, మేము ఇచ్చినటువంటి ఉద్యోగాలకు సంబంధించి ఇప్పుడు నియామక పత్రాలు నెలకొక ఈవెంట్ పెట్టి ఇప్పుడు నియామక పత్రాలు విడుదల చేస్తూ ఈ పది నెలల్లో మేము ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి పచ్చి అబద్ధాలు ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు.